కచ్చిన్నో అభయ విభ్రష్ట చినాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణః పతి. భగవద్గీత ధ్యానయోగము. ఇక్కడ అర్జునునికి సందేహం కలుగుతూ ఉంది. చూడండి, కృష్ణ అట్టివాడు ఎవరు? ఈ యమనియమములను ఆచరించకుండా ఈ చంచల మనస్కుడైనటువంటి వాడు శ్రద్ధ కలిగి ఉంటాడు, కానీ యమనియమములను ఆచరించకుండా ఉంటాడనమాట. అటువంటి వ్యక్తి, యోగమునకు దూరుడైనటువంటి వ్యక్తి, అట్టివాడు బ్రహ్మప్రాప్తికి అనువగు యోగ మార్గమున నడవజాలక ఇహపరములకు దూరుడై వాయువశమున చిన్న భిన్నమగు మేఘముల వలె ఎందునకు కొరగాక నశించునా. చూడండి అర్జునుని యొక్క సందేహం. అటువంటి వాడు అంటే యమనియమాలు పాటించకుండా ఆ యొక్క యోగ మార్గములో విచలితుడైనటువంటి, అంటే చంచల మనస్కుడై అతను యోగము సాధన చేయకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా నశిస్తాడు? వాయువశములో చిన్న భిన్నమగు మేఘముల వలె, అంటే మేఘాలు ఉంటాయి, సడన్గా గాలి పెట్టిందనుకో మేఘాలు చిన్న భిన్నం అయిపోతాయి, ఎక్కడికెక్కడికి పారిపోతాయి, పడదడ వర్షం. అట్లా అటువంటి వ్యక్తి ఎందునకు కొరగాక నశించునా, లేక మరి ఏమగును? అటువంటి వాడు ఆ విధంగా నశిస్తాడా, లేకపోతే ఏమైతాడు వాడు అని సందేహం కలిగింది. ఓం.